Hello my dear family members, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our mom with Yassu cooking world channel. అలానే ప్లీజ్ అండి, ఎవరైనా కానీ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే లైక్, కామెంట్ అలానే షేర్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. అలానే ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఒగ్గాని మిర్చి బజ్జీ ఎలా చేయాలో చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని శనగపిండిని వన్ కప్ వరకు తీసుకున్నానండి. దీంట్లోనే టూ are three spoons వరకు వరిపిండిని అయితే వేసుకుంటున్నాను. పావు స్పూన్ వరకు బేకింగ్ సోడా, అలానే టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్దిగా వాము తీసుకుని ఇలా క్రష్ చేసుకుని అయితే వేసుకోవాలి. దీనిలోకే కొద్దిగా కారం, అలానే కొంచెం కలర్ రావడం కోసం పసుపు వేసుకుంటున్నాను. మెయిన్గా మన ఇంగ్రీడియంట్ వచ్చేసి సాంబార్ పొడి అండి. ఇది వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. అలానే దీంట్లోకి ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా విస్కర్తో బాగా కలుపుకోవాలి. దీంతో కలుపుకోవడం వల్ల పిండి త్వరగా బబుల్స్ లేకుండా అయితే మంచిగా కలిసిపోతుంది. చూసారు కదండి, మరీ తిక్కగా కాకుండా అలానే పలుచగా కాకుండా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ముందుగానే స్టవ్ మీద ఆయిల్ అనేది హీట్ చేసుకున్నానండి. ఆయిల్ మరీ ఎక్కువ హీట్గా ఉండకూడదు, అలానే తక్కువ హీట్లో కూడా ఉండకూడదు, మీడియంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మిర్చిని పిండిలో ముంచి ఆయిల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకుంటున్నప్పుడు చూసారు కదండి, పిండి అనేది వెనక్కిపోయి మిర్చి పైకి వస్తుంది. అలా రాకుండా ఉండాలి అంటే వేరొక చేత్తో కానీ మనం పిండి మీద ఆయిల్ అనేది వేసుకుంటూ ఉంటే ఇలా అవ్వకుండా ఉంటుందండి. నాకు పాసిబుల్ అవ్వలేదు, అందుకని చెప్పేసి పిండి అనేది వెనక్కి వెళ్ళిపోయి మిర్చి అనేది కనిపిస్తుంది. అందువల్ల నేను మళ్ళీ పిండిలో ముంచి సెకండ్ టైం అయితే ఆయిల్లోకి వేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని వేయించుకుంటే మంచిగా వేగిపోతాయి. ఇప్పుడు ఒగ్గాని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో వాటర్ని అయితే వేసుకోవాలి. మనకి ఎన్ని మరమరాలు కావాలి అనుకుంటే అన్ని మరమరాలు వేసుకుని ఇలా వాటర్లో ఒకసారి వాష్ చేసుకుని చేత్తో వాటర్ అనేది పిండేసుకుంటూ వేరొక ప్లేట్లోకి వేసుకోవాలి. మరమరాలు అనేవి ఇలా పొడి పొడిగా ఉండాలండి, మరీ మెత్తగా అయిపోకూడదు. ఇప్పుడు దీంట్లో కలుపుకోవడం కోసం మిక్సీ జార్ తీసుకుని త్రీ స్పూన్స్ వరకు పుట్నాల పప్పు, అలానే ఆరు నుంచి ఏడు వరకు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసుకుని పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ముందుగా తీసుకున్న మరమరాల్లోకి వేసుకుని మొత్తం అంతా కలిసేలా బాగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని అయితే పెట్టుకోవాలి. ఈ కడాయిలోకి ఈ ఒగ్గానికి సరిపడగా ఆయిల్ అనేది వేసుకోవాలి. నేను త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసుకున్నానండి. అలానే వన్ స్పూన్ వరకు పల్లీలను కూడా వేసుకున్నాను. ఒక నిమిషం పాటు ఈ పల్లీలను వేయించుకున్న తర్వాత దీంట్లోకి మరొక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు కూడా వేసుకున్నాను. ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ వేయించుకున్న తర్వాత దీంట్లోకి మినపప్పును కూడా వేసుకున్నానండి. అలానే హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి.
చూసారు కదండి, వేసుకున్నవన్నీ కొద్దిగా కలర్ అయితే చేంజ్ అయ్యాయి. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, రెండు లేదా మూడు మిర్చి మీ స్పైసీని బట్టి వేసుకోవాలి. వీటన్నింటిని వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలండి. తర్వాత దీంట్లోకి రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత దీంట్లోకి సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ పప్పుల పొడిలో కొద్దిగా సాల్ట్ అనేది వేసామండి. సో చూసుకుని మీ టేస్ట్కి తగినంత అయితే మళ్ళీ యాడ్ చేసుకోండి. దీంట్లోకి నేను కొద్దిగా చింతపండు జ్యూస్ అయితే తీసుకుని వేసుకుంటున్నాను. లేదా అనుకుంటే నిమ్మకాయ రసం కూడా వేసుకోవాలి, కానీ అది లాస్ట్లో అంతా అయిపోయిన తర్వాత వేసుకోవాలి. చింతపండు రసం కాబట్టి ఇది ఉడికించుకోవాలని నేను ముందే పోపులో అయితే యాడ్ చేసుకున్నాను. చింతపండు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత కలిపి పెట్టుకున్న మరమరాలను కూడా వేసుకుని మరొక నిమిషం పాటు కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లో మాత్రమే కలుపుకోవాలి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది. సో చూసారు కదా, ఉగ్గాని మిర్చి బజ్జి చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా కారం కారంగా వేసిన పోపులన్నీ మధ్యలో తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.